Hi friends, welcome back to hello Gadwal channel. Friends, మరో మంచి వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను. మనం ప్రస్తుతానికి అయితే ఎక్కడ ఉన్నామంటే ఓల్డ్ బస్ స్టాండ్ విష్ణుప్రియ దౌలన్న ఓటర్ ఎదురుగా ఉన్న శోభా కలెక్షన్కి అయితే వచ్చేసాము. అన్న దగ్గర అయితే ఉన్నాము. అన్న పేరేంటి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఆయన నా పేరు ప్రవీణ్, నీ పేరేంటి?
కాంతిలాల్.
కాంతిలాల్. చెప్పండి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర?
మొత్తం ఆల్ రెడీమేడ్స్ బట్టలు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం ఆల్ బట్టల్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ శోభా కలెక్షన్లో ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. వీడియోలోకి తెలుపుదాం. Let's go start now. Okay friends, ప్రస్తుతానికి అయితే లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్తే మొత్తం తెలుసుకుంటాం. ఓకేనా? ఇది ఏది? ఈ కిడ్స్ వేర్ దొరికేదా?
కిడ్స్ బ్రాండెడ్ ఉండదు మొత్తం.
ఓకే, చిల్డ్రన్స్కి ఏ విధంగా మోడల్స్ ఉంటాయి?
కోట్ నుంచి fancy single pant shirts, T shirt models, knickers, మొత్తం ఆల్ వెరైటీ ఉంటాయి.
ఇది ఏది?
ఇది coat jacket models, Jacket మోడల్లో మస్తు వెరైటీ.
Jacket models.
0 నుంచి 10 ఇయర్స్ వరకు మొత్తం కోట్ మోడల్ ఉండే.
ఓకే
తర్వాత బ్యాగీ, కార్గో మొత్తం ప్యాంట్లో ఉండే ఆల్ వెరైటీస్.
ఓకే
ఇంకా పంజల్ మోడల్, పిల్లలది పింజల్ మోడల్ కూడా ఉండే.
ఓకే. అయితే ఇప్పుడు ఇది చిల్డ్రన్స్కి ఎంత నుండి ఎంత వరకు ఉంటుంది రేటు మీ దగ్గర?
మినిమం 400 నుంచి మినిమం 2000 వరకు ఉండే.
ఓకే, 400 నుండి 2000 దాకా.
2000 వరకు
ఓకే, ఎవరికి ఏ విధంగా కావాలనే బట్టి ఉంటాయి.
అంత వెరైటీ ఉంటుంది.
కంపెనీలో ఆల్ కంపెనీస్ ఉంటాయా?
ఆల్ కంపెనీస్ ఉండే
ఓకే, ఒకసారి అయితే చూపించండి డెమో.
మొత్తం మస్తు వెరైటీ ఉంటుంది.
ఇదేది డీజేనా కోటా?
ఇండో వెస్టర్న్ అది మొత్తం jacket top ఉంది, దానిలో కోట్స్ ఉంటాయి.
Okay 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 ఓకే
తర్వాత ఇది షేర్వాణి మోడల్, దానిలో కాంబో మోడల్ ఉండే.
ఓకే
ధోతీస్ కూడా ఉండే, ప్యాంట్ కూడా ఉండే, రెండు ఉండే.
ఓకే ఓకే.
ధోతీస్ ప్లస్ ధోతి మోడల్ ప్లస్ ప్యాంట్ కూడా ఉండే, సపరేట్ 2 పీస్ వస్తుంది దాంతో
అంటే దావత్ మోడల్ ఉంటుందా ఇది? ఓకే ఓకే, అవునా. ఇది దావత్ కడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ పాయింట్ వేసుకుంటే అయిపోయాయి కదా.
డైరెక్ట్. ఇది దీనిపైన
ఓకే ఓకే. ఇంకా?
ఇంకా ఇండో వెస్టర్న్ వైట్స్ జుబ్బా టైప్ ఉంటుంది.
ఓకే ఓకే
తర్వాత కోట్ టైప్ ఉండే, ఇంకోటి ఫ్యాన్సీ మస్తు ఉండేది ఆల్ ఉండే.
ఓకే. కార్గోనా?
ఇది షర్ట్ టైప్ ఉండే, బ్లేజర్.
ఓకే ఓకే
ఇది కార్గో బ్యాగీ ప్యాంట్. ఇప్పుడు నీ నడిచేది న్యూ మోడల్ కార్గో.
ఓకే ఓకే, మా మోడల్. ఓకే
పిల్లలది ఇంకా ఇష్టం కార్గో.
ఓకే
ఇంకా జుబ్బా పజామా కావాలి, మళ్ళీ ఆల్ వెరైటీస్ ఉంటాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు మొత్తం ఆల్ వెరైటీస్ షెర్వాణీలో
ఓకే. ఇప్పుడు మనం కిడ్స్ వేర్ అయితే చూసేసాము. నా సైజుకు తగ్గట్టుగా దొరికే దానికి అయితే వెళ్దామా?
మొత్తం ఆల్ వెరైటీస్ ఉండే. ప్రింటెడ్ షర్ట్ ఉండే, చెక్స్లో లినన్ షర్ట్స్, బాక్స్ ఐటమ్.
ఓకే, చూద్దాం చూద్దాం, కమాన్.
ఓకే ఫ్రెండ్స్, మనం ఈ శోభా కలెక్షన్లో మనము లెఫ్ట్ సైడ్ షాప్లో ఉన్న చిల్డ్రన్స్కి సంబంధించిన వల్ల ఆ షాప్లో ఉన్నారనమాట. ఇప్పుడు మా ఏజ్ నుండి ఓల్డ్ ఏజ్ వరకు ఈ షాప్లో ఉంటాయి. ఈ శోభా కలెక్షన్ అనేది ఒకటే షాపు, కాకపోతే రెండు సెటర్లు ఉంటాయి. ఎవరికి కావాల్సినవి ఆ విధంగా ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు మన ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే ఏ విధమైనటువంటి కలెక్షన్స్ అయితే ఉండవు అనేది మాటలో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ మాకు సంబంధించి ఏమేమి మోడల్స్ ఉన్నాయి?
మొత్తం ఉండే ప్రింటెడ్ ఉండే, చెక్స్లో ఉండే, లినన్ షర్ట్స్ ఉండే.
ఓకే, ప్రింటెడ్ చూపి ఒకసారి.
ప్రింటెడ్లో మస్తు వెరైటీ ఉండే చూసుకోండి.
ఓకే
ప్రింటెడ్లో మోడల్ మస్తు ఎక్సలెంట్ మోడల్ ఉండే, మస్తు సూపర్ మోడల్ ఉండే.
ఓకే ఓకే, దీనికి combination point.
Pant formal pant ఉండే దానిలో.
ఓకే
తర్వాత ప్రింటెడ్ చెక్స్లో కూడా ఉండే షర్ట్లో, చెక్స్లో అది
ఓకే, ఇవి చెక్స్ ఫ్రెండ్స్, ఇవి ప్రింటెడ్ అనమాట. ఇవి ప్రింటెడ్.
ప్రింటెడ్.
ఓకే, ఇది ప్రింటెడ్, తర్వాత చెక్స్ టైప్, దీనికి వచ్చేసి పాయింట్ ఇది.
ఇది చెక్స్ టైప్ ఉంటుంది. చెక్స్లో
ఓకే
చెక్స్లో కానీ ప్లేన్లో కానీ డాబీ కానీ మొత్తం షర్ట్స్ ఉండే,
ఓకే ఓకే,
మస్తు వెరైటీ ఉండే.
ఇది ఓకే.
ప్రింటెడ్ షర్ట్ మొత్తం ప్రింటెడ్లో మినిమం 100 మోడల్స్ అండి, 100 మోడల్స్ ఉంటాయి A to Z మొత్తం దసరా నీ స్టాక్.
మొత్తం ఎన్ని మోడల్స్ ఉన్నాయన్నా? 100 మోడల్ ఉన్నాయి. okay, పాయింట్లు ఏవేవి ఉన్నాయి?
ప్యాంట్లో మొత్తం బ్రాండెడ్ జీన్స్ ఉంటాయి, normal jeans ఉంటాయి, ఫార్మల్ ప్యాంట్ ఉంటాయి, మొత్తం బ్రాండెడ్ జీన్స్లో ఉండే.
Okay ఓకే okay, cargo jeans,
ఈ cargo jeans, cargo ప్యాంట్స్లో ఇప్పుడు న్యూ జనరేషన్, ఇప్పుడు కార్గో మస్తు ఉండే.
new model.
కార్గోలో కూడా మినిమం 10 రకాల్స్ ఉండే, కార్గోలో మొత్తం 10 రకాల్స్ ఉండే.
ఓ మొత్తం అవును. ఓకే ఓకే,
తర్వాత మా పెద్ద సైజులో కూడా ఉండే, ఓ మినిమం 42, 44, 46, 48 వరకు ఉండే పెద్ద సైజ్, పెద్ద వాళ్ళది బట్టలు స్పెషల్ మా సైజులో మాకు దొరుకుతుంది.
మీరు ఇప్పుడు ఓకే, ఏ పర్సన్
మినిమం సైజులో చూసుకోండి 46, 6లో సైజ్ చూసుకోండి ఒకసారి పట్టుకొని చూడండి.
46 ఇది? ఓకే, 46 అంట.
అందరు మొత్తం ఈ స్పెషల్ బ్రాండెడ్ 7XL shirts కూడా ఉన్నాయి.
ఇప్పుడు సంబంధించి దీనికి సంబంధించి షర్ట్ కూడా ఉందా?
షర్ట్స్ కూడా ఉన్నాయి మొత్తం ఎటు
లావుది పెద్దది. ఏం ఎక్సెల్ అది? Double XL, 7XL, 7XL.
7XL, 7XL
Okay, అవునా? XL, double XL బడే సైజా?
A to జెడ్లో గంతల్లో
ఓకే, బడే వాళ్ళే పెద్దది.
మస్తు ఉండే. ఇంకా
ఓకే ఓకే అన్న, ఇప్పుడు మీ దగ్గర ఏ ఏజ్ నుండి ఏ ఏజ్ వరకు దొరుకుతాయి?
చెక్స్లో ఉండే, ప్లేన్లో ఉండే మొత్తం ఎ టు జెడ్ మొత్తం 0 నుంచి లాస్ట్ వర్క్ అంతే ఫైనల్ అది.
ఓకే, చిన్న బేబీ నుండి డెడ్ అయ్యే ముసలి వాళ్ళ దగ్గర ఉంటాయి ఓన్లీ.
అంతే లాస్ట్ వర్క్. లినన్ షర్ట్ ఉంది మొత్తం, లుంగీలు, ఆడపంచలు మొత్తం A to Z variety, drawer, banians మొత్తం కంప్లీట్, టోవాల్స్.
ఓకే, బాయ్స్కి ఓన్లీనా? okay, అడ్డపంజలు. ఓకే ఓకేనా. ఇప్పుడు ఈ శోభ కలెక్షన్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మినిమం 20 years పైన అయింది.
20 సంవత్సరాలు అవుతుందా?
20 సంవత్సరాలు
ఓకే, మీరు ఏ విధంగా డిస్కౌంట్ ఇస్తుంటారు?
మినిమం 40%.
40% డిస్కౌంట్. ఒక 30,000 40,000 బిల్లు చేసినారనుకో, దానికి ఏ విధంగా డిస్కౌంట్ ఇస్తారు మీరు?
40% అందరికీ 40% ఉంటాయి.
ఓకే, ఏ విధంగా ఒక 1000 చేసినా 40%, ఎట్లయినా 40%, మొత్తానికి అయితే 40%.
40% అంతే, 40%, 40%.
మీ దగ్గర ఎంతమంది ఉంటారు స్టాఫ్?
మినిమం 12 మంది ఉన్నారు.
12 మంది ఉంటారు.
ఆల్రెడీ A to Z చూపిస్తాం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకుంటారు, తర్వాత రేట్ మాట్లాడతాం అంతే.
నార్మల్ అయినా, హై అయినా, హెవీ హై అయినా కూడా ఎవరు వచ్చినా కూడా అన్ని మోడల్ చూపిస్తారు.
అందరికీ చూపిస్తామా, అందరు మోడల్ చూపిస్తాం, వాళ్ళు యాది అడిగితే అది మోడల్ చూపిస్తాం అంతే.
ఇది ఇంత, ఇది ఇంత, ఇది ఇంత అనేది మొత్తానికి 3 మోడల్ చూపిస్తారు.
అంతే, వాళ్ళకి యాది నచ్చింది వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళని చూసి ఫేస్ చూసి మీకు తక్కువ రేట్.
తర్వాత మనం రేట్ మాట్లాడతాం, బార్గిన్ కదా, బార్గిన్ రేట్ మాట్లాడుకోవాలి అంతే.
ఓకే, సరే, ఇప్పుడు రీజనబుల్గా నాకే అనుకుంటే షర్టు పాయింట్ ఎంతలో వస్తుంది స్టార్టింగ్ ప్రైస్ మీ దగ్గర?
మినిమం 900,
900. ఓకే. ఇంకా హై
హై మినిమం 2000 వరకు ఉండే.
2000 వరకు ఉందా? 2000 వరకు. ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, దానికి ఏ విధమైన ఆఫర్ ఇస్తున్నారా ఏమన్నా?
అంతే, అందరికీ 40%.
ఏ
40% మాది rate reasonable plus wholesale rate ఇస్తున్నాం, మంచిగా ఉండే క్వాలిటీ.
ఓకే. ఒక పెళ్లి కొడుకుని చేయాలనుకున్నా మీ దగ్గర అన్నీ దొరుకుతావా?
మొత్తం A to Z banian diet టూవాల్ మొత్తం కంప్లీట్స్ ఉంటాయి.
inner wear. ఓకే, అన్నీ దొరుకుతాయి.
మొత్తం బనియన్ డయట్స్ టూవాల్స్ మొత్తం ఉంటాయి. దాని క్వాలిటీ బట్టి అట్లా తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
హెవీ తీసుకుంటే 2000 పైన అవుతుంది, నార్మల్ తీసుకుంటే 1200 అవుతుంది.
ఓకే, 1200 అవుతుంది. కొంతమంది మీ దగ్గర తెచ్చి కూడా చేస్తుంటారు పెళ్లి కొడుకుని, అట్లాంటి కొంతమంది చూస్తుంటారు నేను. ఓకే, ఇప్పుడు మన వీడియో చూస్తున్నారు Gadwal ప్రజలు మరియు పక్కల ప్రాంతం వాళ్ళు. అయితే వాళ్ళకి మనం ఇప్పుడు మీ శోభ కలెక్షన్ నుండి 20 సంవత్సరాలు ఇంతగానో మిన్ని ప్రజలు ఆదరిస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? చెప్పాలనుకుంటే
అది మాది ఓల్డ్ షాప్, మినిమం 20 years అయిపోయింది, 20 సంవత్సరం అయిపోయింది.
20 సంవత్సరాలు అయింది. ఓకే ఓకే
అది కోసం ఇప్పుడు దసరాకి కొత్త న్యూ స్టాక్ వచ్చింది. అది కోసం మా మొత్తం కస్టమర్లో చెప్తున్నాము, ఈ స్పెషల్ రాండి మా షాప్లో స్టాక్ వచ్చింది కోసం, దానికోసం మేము అది
ఓకే ఓకే. 20 సంవత్సరాలు అవుతుంది కదా, నిన్ను ఇంతగానో ఆదరించినారు కదా, వాళ్ళకి ఏమని చెప్తారు కస్టమర్లకు మీరు?
కస్టమర్ మా దేవును
కస్టమర్లు మీ దేవుళ్ళు, కస్టమర్లు ఉంటేనే మీరు
అది రావాలా compulsory. Happy Dasara advance
advance Dasara పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
మరియు కొత్త స్టాక్ అయితే వచ్చిందంట, కొత్త స్టాక్ అందరూ వచ్చి తీసుకోండి. మంచిగా 40% డిస్కౌంట్ ఉంటుంది. మీ ఫ్రెండ్షిప్ సర్కిల్లో కూడా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అందరికీ చెప్పండి అని చెప్తున్నాడు.
అందరికీ చెప్పండి.
ఆయన కొంచెం లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లం కాబట్టి నేనే దీన్ని చెప్తున్నా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనకు స్టార్టింగ్ వచ్చేసి నా ఏజ్ వాళ్ళకు కూడా కేవలం 800 మాత్రమే అనమాట. పైన ఉండే క్వాలిటీని బట్టి కంపెనీలను బట్టి ఆయన రేట్ ఫిక్స్ చేసి ఇంకా ఓవరాల్గా అంటే 2000 కంటే ఎక్కువ ఉండదంట. పెళ్లి కొడుకు కానీ ఇంకా ఇతర ఇతర ఫంక్షన్లకు కానీ ఎన్ని వస్త్రాలు అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట. కేవలం బాయ్స్కి మాత్రమే 0 to 80 దగ్గర అంటున్నాడు.
ఆల్ వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. 0 నుంచి దాని తర్వాత వచ్చేసి మీకు 20, 28, 30, 32, 40, 42 పిల్లలవి. ఇంకా పెద్దవాళ్ళకి 28 నుంచి 46 వరకు పాయింట్స్ ఉంటాయి. ఎం సైజ్ నుంచి 7XL వరకు షర్ట్స్, ఆల్ షర్ట్స్ ఉంటాయి. మీకు వైట్ షర్ట్స్ కూడా ఉంటాయి పెద్దవాళ్ళకి, లుంగీలు కూడా ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి షేర్వాణి ఫెస్టివల్కి, జుబ్బా, ఇంకేమేమి ఉన్నాయి, plain shirts, printed, checks model, white shirts కావాలంటే కూడా ఉంటాయి. Formal, baggy latest model, printed model, cargo jeans, అంటే అన్ని వెరైటీస్ మొత్తం చెప్పాలి కదా.
Okay అన్న, అన్న ఓకే చెప్పండి.
Cotton varieties, formal jeans, ఇంకేమున్నాయి, All variety A to Z model ఉంటుంది.
ఇంకా A to Z. Okay okay.
modelling
అయితే ఫ్రెండ్స్ ఈయన కూడా శోభ కలెక్షన్లో ఉంటాడనమాట. ఆయన మాటలు అడిగి తెలుసుకున్నాము ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే. అయితే అన్న మనకి రేటు ఏ విధంగా ఉంటుంది? రీజనబుల్ అంటారా?
రేటు మ్యాక్సిమం వచ్చేసి మీకు 10,000 చేసినారనుకోండి 40% ఇస్తాం.
Okay ఓకే
2,000 చేసినారనుకోండి 40% ఇస్తాం.
ఓకే
20,000 ఒకవేళ దాటితే 50% ఇస్తాం.
ఓకే
దాని తర్వాత ఏం తీయం, అదే లాస్ట్, అదే ఫైనల్.
okay ఓకే.
ఇంకా ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్పుకోండి, ఇంకా మీ రిలేటివ్ కానీ ఎవరైనా కానీ చెప్పండి, మాకు ఆదరించండి.
బాగా ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఈ వీడియో అయితే ఓవరాల్గా అయితే చూశారు కదా. ఈ వీడియో చూసి HELLO GADWAL YouTube channel అని చెప్పి వచ్చే వాళ్ళకి ఏ విధమైన డిస్కౌంట్ మీరు ఇవ్వగలరు? సాధారణంగా అంటే ఇప్పుడు 40% డిస్కౌంట్ ఇస్తున్నాను అంటున్నారు. మన వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఏ విధమైన డిస్కౌంట్ ఇస్తారు?
స్పెషల్ ఇంకా 10% ఇస్తాం.
ఇంక స్పెషల్లీ 10%. ఓకే ఫ్రెండ్స్, మనకి 50% అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నాడు. మీరైతే HELLO GADWAL YouTube channel చెప్పి 50% అయితే లబ్ధి పొందండి. ఓకే, 10% మీకోసం ఎక్స్ట్రా నేను తీసుకొచ్చాను అనమాట. దసరా పండుగ ఫెస్టివల్ కానీ దీపావళి కానీ మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకో. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మన పాత బస్ స్టాండ్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye అప్పనా, bye.